Praise the lord. దేవుని మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి? గుడ్ మార్నింగ్ అండి. మీరు ప్రతిరోజు మా కోసం ప్రార్థన చేసినందుకు, పరిచర్య కొరకు చేసినందుకు కృతజ్ఞతలు. దేవుని కృపను బట్టి అనుదినము మమ్మల్ని దేవుడు వాడుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానం చదువుదాం. మరి ప్రత్యేకించి నెల్లూరు నుంచి ఒక సహోదరి ఫోన్ చేశారు. మరి ఆమె యొక్క సమస్య కొరకు తప్పక ప్రార్థన చేస్తున్నాం. దేవుడు తప్పకుండా మీకు తోడై నడిపించిన గాక. ముఖ్యంగా ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 51వ వచనం. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను. ప్రియులారా, యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు వారి తల్లికి తండ్రికి లోబడి ఉండెనని బైబిల్లో రాయబడింది. యేసు ప్రభు ఈ లోకములో మనకి మాదిరిగా ఉన్నాడండి. ఈరోజు క్రైస్తవులని చెప్పుకుంటూ బైబిల్ చదువుతూ, చర్చికి వెళ్తూ, ప్రార్థన చేస్తూ, ఇంకా నీలో నీ తల్లిని తండ్రిని ప్రేమించే ఆ హృదయం లేకుండా బ్రతుకుతున్నావా? అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ భార్య మాట విని, ఎదుగు నీ బంధువుల మాట విని, నీ తల్లిదండ్రుల్ని అనాథాశ్రమంలో చేర్చావా? ఎదుగు నీ తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో రోడ్డు మీద వదిలిపెట్టావా? అయితే నీకు శ్రమ, అయితే నీకు శాపము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీతో మాట్లాడతాడు. యేసు ప్రభు ఆయన తల్లికి తండ్రికి లోబడ్డాడంట. కనుక వాగ్దానం వింటున్న బిడ్డలారా, మీ తల్లిని తండ్రిని ప్రేమించండి, వారికి లోబడండి. వారు ఏం చెప్తారో ఆ మాటకి వినండి, విధేయత చూపించండి, ఎదురు తిరిగి మాట్లాడకండి, వారిని బాధ పెట్టకండి, వారి కష్టాన్ని అర్థం చేసుకోండి. ప్రియులారా, వాళ్ళకి లోబడితే తప్పక మీకు దీవెన. అట్టి కృప దేవుడిచ్చిలాగా ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాలన ప్రభా, ముఖ్యంగానైనా మా దేశంలో ఎంతోమంది అయినా యొక్క ఉద్యోగము లేకుండా బిడ్డలు ఉన్నారు. వారికి మంచి మంచి కంపెనీలో ఉద్యోగాలు దయచేసిన ప్రభా యేసయ్య, ప్రత్యేకించినైనా ఈ డ్రగ్స్కినైనా అడిక్ట్ అయిన బిడ్డలను కూడా విడిపించిన తండ్రి. ఎంతోమంది సినిమా యాక్టర్లనైనా ఇంకా నా ప్రభా వారందరూ కూడా రక్షించబడాలనైనా యేసయ్య. ఉదయకాలన విడిపోయిన భార్య భర్తలు ఎంతమంది ఉన్నారో వారితో మాట్లాడి వారి జతపరిచిన తండ్రి యేసయ్య, గుండె పగిలినైనా అయా బాధల్లో ఉన్న వారికి ఉదయకాలన ఆదరణ దయచండి. ఉదయకాలన వారి హృదయాన్ని తృప్తిపరచండి. ఉదయకాలన వారితో మాట్లాడినావు, నీకు స్తోత్రం. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.